ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీరామాయ నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శ్రీ గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులారా, పదిహేడు రోజుల నుంచి మనం శ్రీ స్కాంద మహాపురాణంలో అంతర్గతమైనటువంటి బ్రహ్మోత్తర ఖండంలో ఉన్నటువంటి మాహేశ్వర వైభవాన్ని చెప్పుకుంటున్నాం. దాంట్లో భాగంగా ఉమామహేశ్వర వ్రత మాహత్యం రెండో భాగాన్ని మనం చెప్పుకున్నాం. దీంట్లో శారద అనేటువంటి ఆ బ్రాహ్మణ వనిత ఉమామహేశ్వర వ్రత మాహత్యం వల్ల ఏ విధంగా పుత్రుణ్ణి పొందింది, అలాగే భర్తతో పాటు ఏ విధంగా మళ్ళీ కైలాసానికి వెళ్ళిపోయింది అనేటువంటి విషయాన్ని మనం చెప్పుకున్నాం. ఈరోజు పద్దెనిమిదో భాగంలో రుద్రాక్ష మహిమని చెప్పుకుందాం. సూత పౌరాణికుడు శౌనకాది మహర్షులను చూసి, ఓ మహర్షులారా, ఇక రుద్రాక్ష యొక్క మాహాత్మ్యాన్ని సంక్షిప్తంగా మీకు చెబుతాను. ఈ ఆఖ్యానాన్ని వినేవాళ్ళకి చదివే వాళ్ళకి సమస్త పాపాలు నశిస్తాయి. వాడు భక్తుడైనా కాకపోయినా నీచుడైనా ఎవరైనా సరే ఈ రుద్రాక్షను గనుక ధరిస్తాడో వాడు సమస్త పాపాల నుండి విముక్తి పొందుతాడు. ఈ రుద్రాక్ష ధారణ పరమ పుణ్యప్రదమైంది. ఈ పుణ్యాన్ని దేనితో పోల్చలేవు. తత్వదర్శులైనటువంటి మహర్షులు దీనిని మహావ్రతము అంటారు. రుద్రాక్షని ధరించటం మహావ్రతం. ఇటువంటి ధృతవ్రతుడైనటువంటి మహాత్ముడు ఎవడైతే ఉన్నాడో, అంటే ఈ రుద్రాక్షని ధరించినటువంటి వాణ్ణి చూసి దేవతలందరూ కూడా నమస్కరిస్తారు. రుద్రుడు ఏ విధంగానూ అతడు కూడా అదే విధం. అంటే రుద్రుడికి రుద్రాక్ష ధారణ చేసినటువంటి భక్తుడికి తేడా లేదు. ఎవరైనా సరే ఒక వెయ్యి రుద్రాక్షలు ధరించవచ్చు అంటున్నాడు. అయితే ఎక్కడెక్కడ ధరించాలి అంటే శిఖలో చేతులకు పన్నెండు, ఒక్క రుద్రాక్ష శిఖలో, శిఖ అంటే పిలక, చేతులకి రెండు చేతులకి పన్నెండు, కంఠంలో ముప్పై రెండు, తల మీద నలభై, చెవులకి ఒక్కొక్క దానికి ఆరు, పార్శ్వంలో నూట ఎనిమిది. ఈ విధంగా రుద్రాక్షలను ధరించిన వాళ్ళు రుద్రుడిలాగా పూజింపబడతారు. ముత్యము, పగడము, స్ఫటికము, వెండి, వైడూర్యం, బంగారం ఈ లోహాలతో దేనితోనైనా సరే కలిపి రుద్రాక్షను ధరిస్తాడో వాళ్ళు సాక్షాత్తు శివుడే అవుతాడు. కేవలము రుద్రాక్షలను కూడా దొరికినంత వరకు ఎవరు ధరిస్తారో, అంటే ఇప్పుడు చెప్పినన్ని కాకపోయినా ఎవడికి ఎన్ని దొరికితే అన్ని ధరిస్తాడో అతడిని పాపాలంటావు. సూర్యుడు ఉదయమైనప్పుడు ఏ విధంగా చీకట్లు తొలగిపోతాయో అదేవిధంగా రుద్రాక్షమాలతో గనక మంత్రజపం చేస్తే, గురూపదేశం పొందినటువంటి మంత్రాన్ని రుద్రాక్షమాలతో గనక చేస్తే అనంతమైనటువంటి ఫలితం వస్తుంది. రుద్రాక్ష లేకుండా చేసినటువంటి జపం అంతంత మాత్రం ఫలితమే ఇస్తుంది. అధికమైనటువంటి పుణ్యాన్ని ఇచ్చేటటువంటి రుద్రాక్ష ఒక్కద ఒక్కటైనా సరే ఎవడి యొక్క శరీరం మీద ఉంటుందో వాడి జన్మ ధన్యం. అలా లేని వాడి జన్మ వ్యర్థం. ఒకవేళ నుదుటి మీద త్రిపుండ్రాలు లేకపోయినా రుద్రాక్షణ గనక శిఖలో కట్టుకొని శిరస్నానం చేసినటువంటి వాడికి గంగా నదిలో స్నానం చేసినటువంటి ఫలితం ఇస్తాడు పరమేశ్వరుడు. ఇందులో అనుమానం లేదు. నీళ్లతో అభిషేకం లేకుండా ఎవరైతే రుద్రాక్షను మాత్రమే పూజిస్తారో వాళ్ళు శివలింగానికి అభిషేకము పూజ చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితాన్ని పొందుతారు. ఇది నిశ్చయం. దీంట్లో ఈ రుద్రాక్షల్లో ఒక ముఖం, ఐదు ముఖాలు, కొన్ని అయితే పదకొండు ముఖాలు కలిగినవి, కొన్ని పద్నాలుగు ముఖాలు కలిగినవి ఉంటాయి. ఈ రుద్రాక్షలన్నీ కూడా లోకపూజితాలు. అంటే ఏకముఖి, పంచముఖి, ఏకాదశముఖి, అలాగే చతుర్దశముఖి. ఇవి పద్నాలుగు ముఖాలు అంటారు చతుర్దశం. అయితే శివాత్మకమైనటువంటి రుద్రాక్షని ప్రతిరోజు భక్తితోటి పూజించినా అటువంటి వాడు దరిద్రుడు కాడు. అంటే అటువంటి వాడు సంపదలు పొందగలుగుతాడు. బుద్ధిమంతులైనటువంటి వాళ్ళు ఇక్కడ ఒక పుణ్యప్రదమైనటువంటి కథ చెబుతారు. ఈ కథ విన్నా చెప్పినా మహాపాతకాలు నశిస్తాయి అంటూ ఈ రుద్రాక్ష ధారణ వైభవాన్ని గురించి ఒకానొక కథని సూత పౌరాణికుడు చెబుతున్నాడు. ఓ శౌనకాది ఋషులారా, పూర్వం కాశ్మీర దేశంలో భద్రసేనుడు అనేటువంటి ఒక రాజుగారు ఉన్నాడు. అతడి కుమారుడు మంచి బుద్ధిమంతుడు, వీర్యమంతుడు. వాడి పేరు సుధర్ముడు. ఈ సుధర్ముడికి ఒక మంత్రి ఉన్నాడు. ఆ మంత్రి కొడుకు మంచి సద్గుణుడు, వాడి పేరు తారకుడు. ఈ రాజపుత్రుడికి అతను మంచి స్నేహితుడు, చాలా మంచివాడు. ఈ విధంగా వాళ్ళిద్దరూ స్నేహంతో అన్యోన్యంగా మెలుగుతూ ఉన్నటువంటి వాళ్ళు ఇద్దరు కూడా రూపంలో అందగాళ్లే. మంచి విద్యాభ్యాసం చేశారు, బాల్యంలో కలిసి ఆడుకున్నారు. వాళ్ళు రుద్రాక్షలని ఆభరణంగా ధరించేవాళ్ళు చిన్నప్పటి నుంచి. ఎప్పుడు కూడా భస్మధారణ చేసేవాళ్ళు. అలాగే వీటితో పాటు హారకేయూర కటక కుండలాది భూషణాలన్నీ ధరించేవాళ్ళు. అలాగే బంగారపు రత్నాలు కలిగినటువంటి వాటిని వదిలిపెట్టేసి రుద్రాక్షలు మాత్రం ధరించేవాళ్ళు. ఈ విధంగా రుద్రాక్షలు కరకంకణాలలో వేసుకొని, అలాగే కంఠంలో కూడా మాలల్లాగా వేసుకొని, కుండలాల్లో కూడా రుద్రాక్షలే తాపడం చేసి పెట్టుకునేవాళ్ళు చెవులకి.
వీళ్ళకి బంగారం కానీ రత్నం కానీ ఇవన్నీ మట్టిలాగా రాళ్లలాగా కనిపిస్తాయి. ఎంతోమంది చెప్పినా కూడా వాళ్ళు మాత్రం రుద్రాక్షలను విడిచిపెట్టల. ఆ కాశ్మీర రాజు యొక్క గృహానికి అనుకోకుండా పరాశరుడు అనేటువంటి పేరు కలిగినటువంటి ఒక మునీశ్వరుడు వచ్చాడు. సాక్షాత్తు పితామహుళ్లాగా వచ్చాడు. పితామహుడు అంటే బ్రహ్మ. ఆ రాజు ఆ వచ్చినటువంటి మహాత్ముణ్ణి విధి విధానంగా పూజించాడు. ఆ ముని సుఖంగా కూర్చున్న తర్వాత రాజుగారు వినయంగా ఆయన పాదాల దగ్గర కూర్చొని, ఓ భగవాన్, వీడు నా కొడుకు, వీడు నా మంత్రి కొడుకు, వీళ్ళిద్దరికీ రత్నాభరణాలలో కోరిక లేదు, రుద్రాక్ష మాత్రమే ధరిస్తున్నారు. ఎన్నిసార్లు రత్నాభరణాలు ధరించమన్నా నేను ఆదేశిస్తున్నా కూడా వాళ్ళు నా మాటను దాటేస్తున్నారు. అంటే వాళ్ళకి మనస్సు రుద్రాక్షల మీదే ఉంది. ఓ మహర్షి, వీళ్ళిద్దరూ ఎప్పుడు కూడా ఎవరి వల్ల కూడా ఉపదేశం పొందల. అంటే రుద్రాక్షని ధరించండి అని ఎవరు చెప్పల. కానీ ఈ స్వాభావికమైనటువంటి వృత్తి ఈ ఇద్దరికీ ఎలా వచ్చింది అని అడిగాడు. అప్పుడు పరాశరుడు చెబుతున్నాడు, ఓ రాజా వినవయ్యా, ధీమంతుడైనటువంటి నీ కొడుకు గురించి చెబుతాను విను. అలాగే ఈ మంత్రిపుత్రుడి యొక్క వృత్తాంతం కూడా చెబుతాను. పూర్వం నంది గ్రామంలో మహానంద అని ప్రసిద్ధమైనటువంటి ఒక వారకాంతం ఉన్నది. మంచి అందగత్తె, బంగారపు గొడుగు పడుతూ ఉంటారు ఆమెకి, బంగారపు పాదుకలు ధరించేది. అలాగే చీనీ చీనాంబరాలు ధరించి చక్కటి శయ్యలు కలిగి వందల కొద్దీ ఆవులు బర్రెలు దాసదాసీజనం సర్వాభరణాలు కలిగి వెలుగొందుతూ నవయవ్వనంతో వెలుగొందుతూ ఉండేది ఆ వారాంగన. ఆ అమ్మాయి చిత్రమైనటువంటి మాలలు, శిరోభూషణాలు, మృష్టాన్న భోజనాలు, ఈ విధంగా అందమైనటువంటి ఇంట్లో ఇంద్రవైభవంతో ఉంటున్నది. ఆ వేశ్య కామం లేనటువంటిది, నిత్యము శివపూజ దురంధరురాలు, సత్యధర్మాన్ని పాటించేది, సదా శివుడి యొక్క కథల పట్లనే ఆసక్తి ఉండేది.
శివభక్తుల యొక్క పాదాలను కొలుస్తూ ఉండేది. ఎల్లప్పుడూ శివభక్తుల పట్ల ఆసక్తి కూడా ఉండేది. వినోదం కోసం ఆ వేశ్య నాట్య మండపం మధ్యలో నుండి రుద్రాక్షలతో అలంకరించి ఒక కోతిని, ఒక కోడిని స్వయంగా నాట్యం చేయించేది. ఒక కోడి, ఒక కోతి, ఈ రెండిటికి రుద్రాక్షలతోటి అలంకరించేది. ఆ తరువాత తన సఖీమణులతోటి గట్టిగా నవ్వుతూ ఉండేది, చప్పట్లు కొడుతూ. ఆ రెండు నటిస్తూ ఉంటే, ఏది ఆ కోడి, కోతి. ఈ రుద్రాక్షలతోటి తయారు చేయబడినటువంటి ఆభరణాలు ధరించినటువంటి ఈ కోతి ఆమె శిక్షణ వల్ల ఒక పిల్లవాడిలాగా నాట్యం చేస్తూ ఉండేది. అలాగే దాని యొక్క శిఖయందు రుద్రాక్ష కలిగి కోడి, ఆ కోడికి పైన ఒక ఇది ఉంటుంది కదా ఎర్రగా, ఆ కోడి కూడా కోతితో పాటు చాలాసేపు నాట్యం చేసేది. ఒకసారి ఆమె భవనానికి ఒక శివయతీశ్వరుడు వైశ్యుడు వచ్చాడు. అతడు కూడా రుద్రాక్షలు ధరించి ఉన్నాడు. లలాటం మీద త్రిపుండ్రాలు ధరించాడు. మమకారం లేనిటువంటి వాడు. ఆ మహాత్ముడు భస్మాన్ని ధరించి ముంజేతికి రుద్రాక్షలు ఉన్నటువంటి కంకణాన్ని ధరించి సూర్యుడిలాగా వెలిగిపోతూ ఉన్నాడు. ఆ వచ్చినటువంటి అతన్ని ఆ వేశ్య ఆనందంతో పూజించింది. ఎందుకని? శివయోగి కదా, అందువల్ల. అతని యొక్క ఈ చేతులకు ఉన్నటువంటి కంకణాలు చూసి ఆశ్చర్యపోయి ఈ విధంగా అడిగింది, ఓ మహాభాగా, మహారత్నాలతో కూడినటువంటి కంకణం మీ చేతికి ఉన్నది, అది నా మనస్సును హరిస్తోంది. అది దివ్యమైనటువంటి స్త్రీభూషణాలకి ఉచితంగా ఉంటుంది. ఆ నవరత్నాలతో కూడినటువంటి దాన్ని నా చేతికి ధరించాలి అనేటువంటి ఆశ నాకున్నది అని అడిగింది. అప్పుడు ఆ వైశ్యుడు నవ్వుతూ, ఈ దివ్యమైనటువంటి రత్నం నీ మనస్సుని అంతగా ఆకట్టుకుంటే దాన్ని నువ్వు తీసుకో, సంతోషపడితే నువ్వు దీనికి తగినటువంటి మూల్యం నాకిస్తావా అని ఆ వైశ్యుడు అన్నాడు. అప్పుడు ఆ వేశ్య అన్నది, ఓ వైశ్యోత్తమ, మేము స్వేచ్ఛగా తిరిగేవాళ్ళం, వేశ్యలు పతివ్రతలు కారు కదా. మా కులోచిత ధర్మం వ్యభిచారం, ఇందులో అనుమానం లేదు. అయితే ఈ రత్నఖచితమైనటువంటి భూషణాన్ని నాకిచ్చి రాత్రి పగలు తేడా లేకుండా మూడు రోజులు పాటు నీకు నేను భార్యగా ఉంటాను అన్నది. చూశారా? అప్పుడు వైశ్యుడు అన్నాడు, ఓ వారకాంత, నీ మాట నిజమైతే అట్లాగే కాని నీకు ఈ రత్న కంకణాన్ని ఇస్తాను. మూడు రోజులు నాకు భార్యగా ఉండు. ఈ వ్యవహారంలో సూర్యచంద్రులే సాక్ష్యం. మూడుసార్లు సత్యము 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 అని పలికి, ఓ ప్రియ, నా హృదయాన్ని స్పృశించు అన్నాడు ఆ వైశ్యుడు. మూడు రోజులు రాత్రింబగళ్ళు నీకు భార్యనై సహధర్మాన్ని ఆచరిస్తాను. ఆమె కూడా ఆ వైశ్యుడి యొక్క గుండెను స్పృశించి చెప్పింది, అంటే ప్రమాణం చేసింది. అప్పుడు ఆ వైశ్యుడు ఆమెకు రత్న కంకణం ఇచ్చాడు. రత్నమయమైనటువంటి ఆ కంకణాన్ని ఆమె చేతిలో పెట్టి, ఓ కాంత, ఇది రత్నమయమైనటువంటి కంకణం, శివలింగంతో సమానం, ఇది నా ప్రాణంతో సమానం, దీన్ని నువ్వు రక్షించాలి. దీనికి గనక హాని జరిగితే నాకు మృత్యు సంభవిస్తుంది అని అనగానే అప్పుడు ఆ కాంత ఆ కంకణానికి ఉన్నటువంటి ఒక రత్నలింగం కూడా ఉంది అన్నమాట, చిన్న రత్నలింగం. ఆ రత్నలింగాన్ని తీసుకొని నాట్య మండపంలో ఒక స్తంభం మీద పెట్టింది. ఇంట్లోకి వచ్చింది. ఆమె ఆ వైశ్యుడితోటి ఆ రాత్రి విటధర్మం ప్రకారం గడిపింది. మంచి మెత్తనైనటువంటి తల్పం మీద హాయిగా పడుకున్నారు. తరువాత అర్ధరాత్రిలో నాట్య మండపం మధ్యలో అకస్మాత్తుగా ఒక అగ్ని పుట్టింది. ఆ మంటపం అంతా ఆవరించింది. మంటపం అంతా కాలిపోతూ ఉంది. వెంటనే లేచి ఆ వేశ్య కోతిని బంధనా నుండి విడిపించింది. కోతిని అక్కడ కట్టేసిందిగా. ఆ కోతి బంధ విముక్తురాలై ఆ కోడితో కూడా భయపడిపోయి అనేకమైనటువంటి అగ్ని కణాలను చిమ్ముతూ దూరంగా పరిగెత్తింది. అప్పుడు స్తంభంతో పాటు ఆ లింగం కూడా కాలి తునాతునకలైపోయింది. వేశ్య వైశ్యుడు ఇద్దరు కూడా ఆ దృశ్యాన్ని చూసి చాలా దుఃఖపడ్డారు. ప్రాణంతో సమానమైనటువంటి తన యొక్క రత్నలింగం కాలిపోవడం చూసి ఆ వైశ్యుడు నిర్వేదాన్ని పొంది చచ్చిపోవాలనుకున్నాడు. ఈ విధంగా నిర్వేదంతో దుఃఖంతో ఆ వైశ్యుడు ఆమెతో ఈ విధంగా అన్నాడు, ఓ వారవనిత, నా యొక్క రత్నలింగం పగిలిపోతే నేను బ్రతకాలి అనుకోవటం లేదు. వెంటనే నీ యొక్క భృత్యులతోటి నాకు చితి ఏర్పాటు చేయి. శంకరుడి యందు మనస్సు నిలిపి అగ్నిలో ప్రవేశిస్తాను. ఒకవేళ బ్రహ్మ, ఇంద్రుడు, విష్ణువు ఏకమై వచ్చినా కూడా, నన్ను వారించినా కూడా ఆ క్షణమే నేను ధైర్యంగా అగ్నిలో ప్రవేశించి నా ప్రాణాలు విడిచిపెడతాను అని ఒక దృఢమైనటువంటి నిశ్చయం తీసుకుంది. ఆ అమ్మాయి విపరీతంగా దుఃఖపడింది. తన వల్ల కదా ఇటువంటి ఆపద ఈ వైశ్యుడికి వచ్చింది అని. కానీ ఆ వైశ్యుడి ఆజ్ఞ మేరకి తన భృత్యుల్ని పిలిపించి ఒక చితిని ఏర్పాటు చేసింది. వెంటనే ఆ వైశ్యుడు శివభక్తితో పవిత్రుడై మండుతూ ఉన్నటువంటి ఆ అగ్నికి ప్రదక్షిణం చేసి అక్కడ ఉండే వాళ్ళందరూ చూస్తూ ఉండగా అగ్ని ప్రవేశం చేశాడు. ఆ వారకాంత పశ్చాత్తాపడింది. దుఃఖంతో ఆ స్త్రీ నిర్మలమైనటువంటి ధర్మాన్ని మనస్సులో తలుచుకొని బంధువులందరినీ ఒకసారి చూచి ఈ విధంగా మాట్లాడింది. రత్న కంకణాన్ని తీసుకొని నేను నిజం చెప్పాను. మూడు రోజులు ఆ వైశ్యుడికి భార్యగా ఉండటానికి అంగీకరించాను. నేను చేసినటువంటి పని వల్ల శివవ్రతానుష్ఠానపరుడైనటువంటి ఈ వైశ్యుడు మరణించాడు. అందువల్ల ఇతనితో పాటు నేను కూడా అగ్నిలో ప్రవేశిస్తాను. ఎందుకని భార్యగా ఉంటానన్నాను కదా, సహధర్మచారిణిని కదా, అది నిజం చేయాలి. దేవతలు కూడా నా సత్యవచనం వల్ల ప్రీతి పొందుతారు. సత్యాసక్తి అనేది ఉత్తమమైన ధర్మం కదా. సత్యములోనే అన్నీ ఉన్నాయి కదా. సత్యంతోనే స్వర్గమోక్షాలు కూడా నిశ్చయంగా ఉంటాయి కదా. అసత్యం వల్ల పరలోక గతి ఉండదు. అందువల్ల నేను ఇచ్చిన మాటని అనుసరించి ఈ అగ్నిలో ప్రవేశిస్తా. ఎందుకని మూడు రోజులు భార్యగా ఉంటానన్నాను, మరి మూడు రోజులు కాదు ఒక్క రాత్రే గడవల అని దృఢ నిశ్చయంతో బంధువులందరూ వద్దు వద్దు అన్నా కూడా సత్యానికి లోపం కలుగుతుంది అనేటువంటి భయం వల్ల ఆ వారకాంత ప్రాణాలు విడిచిపెట్టాలి అని మనస్సులో నిశ్చయించుకుంది. అంతా కూడా తన దగ్గరున్న సంపద అంతా శివభక్తులకు ఇచ్చేసింది. సదాశివుణ్ణి ధ్యానించింది. అగ్నిదేవుడికి మూడుసార్లు ప్రదక్షిణ చేసి ఆ అగ్నిలో దూకటానికి సిద్ధపడింది. మండుతూ ఉన్నటువంటి అగ్నిలో పడుతున్నటువంటి తన పాదాల మీద మనస్సు నిలిపి, తన పాదాల మీద మనస్సు నిలిపినటువంటి ఆ అమ్మాయిని ఆ విశ్వాత్ముడైనటువంటి శంకరుడు స్వయంగా అక్కడ ప్రత్యక్షమై వారించాడు. ఆహా, అప్పుడు ఆ దేవదేవుడు త్రిలోచనుణ్ణి కోటి శశాంక సూర్య కాంతులతో భాసించేటటువంటి వాణ్ణి చూసి స్తబ్దతతోటి భయపడినట్టుగా అయిపోయి ఆ విధంగా నిలబడిపోయింది ఒక స్థాణువులాగా. ఈ విధంగా వణికిపోతూ ఉన్నది, జడత్వంతో కూడి ఉన్నది, కన్నీరు మున్నూరిగా విడపి విలపిస్తున్నటువంటి ఆ వారకాంతని తన చేతిలోకి తీసుకొని మహాదేవుడు ఓదార్చాడు. ఆహా మహాదేవా, ఏమిటయ్యా నీ వైభవం! శివుడు అంటున్నాడు, ఓ వారవనిత, నీ సత్యం, ధర్మం, నా మీద ఉన్నటువంటి నిశ్చలమైనటువంటి భక్తిని పరీక్షించటం కోసం నీ దగ్గరికి వైశ్యుడిగా వచ్చింది నేనే అన్నాడు. ఇది కొసమెరుపు ఈ కథలో. మాయ వల్ల అగ్నిని కల్పించి నాట్య మంటపాన్ని తగలబెట్టాను, రత్నలింగాన్ని బూడిద చేశాను. వేశ్యలు కపటాచరణంలో ఉంటారు, స్వైరిణులుగా ఉంటారు, జనవంచకులుగా ఉంటారు. అయినా నువ్వు ఇచ్చిన మాట అనుసరిస్తావా లేదా అని నేను నీకు పరీక్ష పెడితే నీవు సత్యాన్ని అనుసరించి అగ్నిలో ప్రవేశించావు. అందువల్ల ఓ శుశ్రోణి, నీకు దేవతలకు లభించినటువంటి భోగాలు నీకు ఇస్తున్నాను. దీర్ఘమైన ఆయుష్, ఆరోగ్యం, సంతాన వృద్ధి, నువ్వు ఏది కోరితే అవన్నీ కూడా నీకు ఇస్తాను అని శంకరుడు పలకగానే ఆ వేశ్య ఈ విధంగా అన్నది, స్వామి, నాకు భోగాల మీద కోరిక లేదు. భూమి మీద కానీ, స్వర్గంలో కానీ, పాతాళంలో కానీ నీ పాదాంబుజ స్పర్శ కంటే ఇతరమైనటువంటి దాన్ని నేను కోరుకోను. ఈ భృత్యులు, దాసులు, ఇతర బంధువులు అందరూ కూడా మీ పట్ల, మీ పూజ పట్ల ఆసక్తులై ఉన్నారు. మీ అందే తమ యొక్క ప్రవృత్తులని కలిగి ఉన్నారు. వీళ్ళందరినీ నాతో పాటు నీ పరమమైనటువంటి స్థానానికి తీసుకువెళ్ళి ఘోరమైనటువంటి పునర్జన్మ భయం లేకుండా చేయి స్వామి. అదే నేను కోరేది. కొంతమంది తాము మాత్రమే తరించాలని కోరుకుంటారు, కొంతమంది తమతో పాటు తమ వాళ్ళందరినీ తరింపజేయాలని కోరుకుంటారు. ఇది మహాత్ముల యొక్క లక్షణం. ఈ విధంగా కోరగానే ఆమె మాటలను విని శివుడు అభినందించి ఆమెతో పాటు వాళ్ళందరికీ కూడా తన యొక్క శివలోకానికి తీసుకువెళ్ళిపోయాడు.
ఈ కథ పరాశరుడు అనేటువంటి ముని రాజుగారికి చెబుతున్నాడు తన ఇద్దరు కొడుకుల గురించి అడిగినప్పుడు. ఓ రాజా, నాట్యమంటపం కాలిపోయినప్పుడు ముందు దూరంగా పారవేయబడ్డ వాళ్ళు, అక్కడ మిగిలిన వాళ్ళు ఎవరంటే ఇద్దరు, ఒకటి కోడి, రెండు కోతి. వాళ్ళిద్దరూ కాలం సంప్రాప్తించినప్పుడు మరణించారు. ఆ కోతి నీ కుమారుడైనాడు, ఆ కుక్కుటం మంత్రి కుమారుడయ్యాడు. ఎందుకని? వాళ్ళిద్దరూ రుద్రాక్షలు ధరించారు. ఆ కోతి కుక్కుటం ఆమె ధరింపజేసింది. అంటే రుద్రాక్ష ధారణ వల్ల కలిగినటువంటి పూర్వజన్మ పుణ్యం వల్ల నీ కొడుకులిద్దరూ ఈ విధంగా గొప్ప కులంలో పుట్టారు. ఆ కోడి మంత్రి కుమారుడు, ఆ కోతి నీ కుమారుడు. శుద్ధమైనటువంటి మనస్సుతోటి పూర్వపు అభ్యాసం వల్ల, ఆ పూర్వజన్మ స్మృతి వల్ల రుద్రాక్షమాలలు ధరిస్తూ ఉన్నారు. ఈ జన్మలో శంకరుణ్ణి పూజించి మళ్ళీ ఆలోకానికి వెళ్ళిపోతారు. ఈ పిల్లల యొక్క ప్రవృత్తి ఇది అని చెప్పాడు ఆ ఋషి పరాశరుడు. శివభక్తురాలైనటువంటి ఆమె యొక్క కథ ఇంకా ఏమైంది అని నువ్వు అడగాలనుకుంటున్నావు కదా, మరి ఆ కథని రేపటి రోజు మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి.
Mohanavani podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
మోహనవాణి మదిని దోచే.